హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక భారీ నక్షత్రం పేలిపోయిన తర్వాత మిగిలిన పదార్థం మరుగుజ్జు నక్షత్రంలా మారుతుంది. దీన్నే న్యూట్రాన్ స్టార్ అంటారు. ఆ పేలిపోయే నక్షత్రం బరువు మన సూర్యుడి కంటే పది నుండి ఇరవై ఐదు రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఆ నక్షత్రం కోర్ లోహపూరితమైనదైతే మరింత ఎక్కువ బరువు ఉంటుంది. అంటే సూపర్నోవాకి కారణమయ్యే నక్షత్రం అనుకోవచ్చు. ప్రస్తుతం న్యూట్రాన్ స్టార్స్ని స్టెల్లార్ ఆబ్జెక్ట్స్ అని పిలుస్తున్నారు. సూర్యుడితో పోలిస్తే ఈ నక్షత్రం చాలా చిన్నది. పది కిలోమీటర్ల విస్తీర్ణంతో మాత్రమే ఉంటాయి. కానీ చాలా డెన్సిటీతో ఉంటాయి. ఒకసారి న్యూట్రాన్ స్టార్గా మారిన తర్వాత ఇవి వేడిని ఉత్పత్తి చేయలేవు, చల్లగా ఉంటాయి. ఈ న్యూట్రాన్ స్టార్స్ మొత్తం న్యూట్రాన్లే ఉంటాయి. ఎలక్ట్రాన్, ప్రోటాన్స్ కలిసిపోయి న్యూట్రాన్లను ఉత్పత్తి చేస్తాయి. ఈ స్టార్లో నిండి ఉన్న న్యూట్రాన్స్ కారణంగా ఈ నక్షత్రాలు పేలిపోయే అవకాశాలుంటాయి. అలా జరిగితే ఇవి కృష్ణబిలాలుగా మారిపోయే అవకాశం ఉంది. ఈ న్యూట్రాన్ స్టార్స్ అత్యధిక బరువును కలిగి ఉంటాయి. ఎంతంటే వీటిలో నుంచి ఒక అగ్గిపెట్టె సైజ్ మ్యాటర్ బరువు అనేది మూడు వందల కోట్ల టన్నులు ఉంటుంది. భూమిపై ఒక నగరం పరిమాణంలో ఉండే ఈ స్టార్ అనేక సూర్యుల బరువుని కలిగి ఉంటుంది. దీని అయస్కాంత క్షేత్రం భూమి మ్యాగ్నెటిక్ ఫీల్డ్తో పోలిస్తే పది కోట్ల నుండి వన్ క్వాడ్రిలియన్ రెట్లు శక్తివంతంగా ఉంటుంది. న్యూట్రాన్ స్టార్స్ తన చుట్టూ తాను ఒక సెకనుకు కొన్ని వందల సార్లు తిరుగుతాయి. ఈ విధంగా తిరిగే ఈ స్టార్స్ నుండి ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ రిలీజ్ అవుతుంది. ఇది లైట్ హౌస్ నుంచి వచ్చే కాంతిలా ఉంటుంది. ఈ కాంతి విశ్వంలో చాలా దూరం వెళ్తుంది. వీటిని పల్సర్స్ అంటారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో తొలిసారి ఈ పల్సర్ని గుర్తించారు. అత్యధికంగా అత్యధికంగా న్యూట్రాన్ స్టార్స్ తన చుట్టూ సెకండ్కి ఏడు వందల పదహారు సార్లు తిరుగుతుంది దాదాపు, అంటే కాంతి వేగంలో నాలుగవ వంతు. కొన్నిసార్లు న్యూట్రాన్ స్టార్లు ఒకదాని చుట్టూ ఒకటి తిరుగుతూ కలిసి పేలిపోయి సూపర్నోవాకి కారణమవుతాయి. మిల్కీవేలో దాదాపు వంద కోట్ల న్యూట్రాన్ స్టార్స్ ఉండొచ్చని అంచనా. అయితే అంతరిక్షంలో ఏది ఎక్కడ ఎంత దూరంలో ఉందో తెలుసుకోవడానికి ఈ పల్సర్లు లైట్ హౌస్లా పనిచేస్తున్నాయి. అయితే ఈ న్యూట్రాన్ స్టార్స్లో అత్యధికంగా రేడియేషన్ మరియు మ్యాగ్నెటిక్ ఫీల్డ్లు ఎందుకు ఎక్కువగా ఉన్నాయనేది సంక్లిష్టంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. And thanks for watching.